అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four twenty one. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ సెవెంటీ నైన్. కాటికి హితవైన కాయంబు ఎన్నాళ్ళు భక్తిశాయను నిల్చు భూమి మీద జాగ్రత్త పడువాడే జానుండు ధీరుండు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఏనాటికైనా కాటికి వెళ్ళెడి ఈ శరీరమును భూమిపై ఎన్నాళ్ళు మోయగలము? జాగ్రత్త వహించువాడే నేర్పరియని తెలుసుకో. వేమన పద్యాలు ట్వెల్వ్ ఎయిటీ. కాదనడెవ్వరి తోడను వాదాడగబోడు వెర్రివాని విధమునన్ భేదాభేద మెరింగియు వేదాంత రహస్యమెరిగి వేమన నుడువున్. తాత్పర్యం: ఎవరితోనూ కాదనడు, ఎవరితోనూ వాద ప్రతివాదములు చేయడు. వెర్రివాని వలె ఏది మంచి ఏది చెడు తెలుసుకోలేక మానవుడు జీవిస్తాడు. వేదాంత రహస్యములు తెలిసిన వేమన మనకందరకు ఆ రహస్యములను తెలియజేయును. వేమన పద్యాలు ట్వెల్వ్ ఎయిటీ వన్. కాదన ఎవ్వరి తోడను వాదాడక తిరుగు వెర్రివాని వలనే భేదాభేదములడచిన వేదాంత రహస్యమెల్ల వేమన నేర్చున్. తాత్పర్యం: తారతమ్యాలు లేని వేదాంత రహస్యములను వేమన మనకు చక్కగా తెలియజెప్పును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.